డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సివి రామన్ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్లో జాతీయ రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డీఎస్పీ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులకు రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పిస్తూ సేఫ్టీ సీట్ బెల్ట్ పెట్టుకోవడం, బైక్ పై ప్రయాణ సమయంలో నియమాలను పాటించడం ఎంత అవసరమో వివరించారు. సెల్ ఫోన్ వాడకం ద్వారా సైబర్ నేరగాళ్లకు గోప్యతను తెలపకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. నేటి విద్యార్థులే రేపటి పౌరులుగా దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని, సైబర్ నేరాల నుండి దూరంగా ఉండి చదువులో ముందుండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో town CI Veerababu, SI Kishore, traffic M Yesubabu, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో road safety, women safety, cyber crime మరియు గర్ల్ చైల్డ్ గురించి చెప్పారు. మనము 18+ ఏజ్ దాటగా మనం డ్రైవ్ చేయకూడదు. ప్లస్ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల చాలా బ్యాడ్ థింగ్స్ జరుగుతాయి. మనం వీటికి కూడా చాలా ప్రివెంట్స్ తీసుకోవాలి. గర్ల్స్ ఎప్పుడు సోషల్ మీడియా ఎక్కువ యూజ్ చేయకూడదు. ఎప్పుడు పిక్స్ తీసుకొని డిపిస్ లేదా స్టేటస్లో పెట్టకూడదు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా, మన జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా అమలాపురం పట్టణంలో కూడా మేము ఈ రోడ్ సేఫ్టీ, అట్లాగే సైబర్ అవేర్నెస్, సైబర్ అఫెన్సెస్ గురించిన అవేర్నెస్, అలాగే safety against women, women safety, ఈ సబ్జెక్ట్స్ మీద మేము నిరంతరం చాలా కాలేజెస్లో, స్కూళ్ళలో మేము అవేర్నెస్ మీటింగ్స్ పెడుతున్నాము. ఈ అవేర్నెస్ మీటింగ్స్లో భాగంగా ముఖ్యంగా కాలేజీ స్థాయి విద్యార్థులకైతే ఎక్కువగా సైబర్ అఫెన్సెస్ మీద పెడుతున్నాము. సైబర్ అఫెన్సెస్ యొక్క ఎన్ని రకాలుగా సైబర్ అఫెన్సెస్ అవుతున్నాయి మనం నిరంతరం చూస్తూ ఉన్నాము. ఈ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఈ సైబర్ అఫెన్స్ జరుగుతున్నాయి. ప్రతి ఏ రకంగా జరుగుతున్నది కూడా వాళ్ళకి ఎగ్జాంపుల్గా ఒక సుమారుగా 45 నిమిషాల నుంచి గంట సేపు అన్నా కనీసం వాళ్ళకి ఒక క్లాస్ ఉండేలాగా మేము ప్లాన్ చేసుకుని సైబర్ అఫెన్స్ చెప్తున్నాము. ముఖ్యంగా ఇంటర్మీడియట్ అండ్ అబౌవ్ విద్యార్థులకి వాళ్ళకి సైబర్ అఫెన్స్ గురించిన అవగాహన ఉంటుంది కాబట్టి సైబర్ అఫెన్స్ మీద వాళ్ళు ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. అలాగే గర్ల్స్ హై స్కూల్స్, అలాగే గర్ల్స్ కాలేజెస్లో కూడా ఈ ముఖ్యంగా విమెన్ కి అగెనిస్ట్గా జరిగేటువంటి నేరాల గురించి వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్ నిరంతరం చెప్పడం జరుగుతుంది. అలాగే స్కూల్ గోయింగ్ విద్యార్థులు ఇప్పుడు ఈ స్కూల్లో లాగా చిన్నపిల్లలు ఉంటారు. అక్కడ చాలా చోట్ల ఈవ్ టీజింగ్ ఉండే ప్రమాదం ఉంది. అలాగే కొంతమంది మంచి వాళ్ళగా కనిపిస్తూ ఇబ్బంది పెట్టే, మంచి వాళ్ళగా చూపిస్తూ అపకారం చేసే కొంతమంది వ్యక్తులు, పురుషులు కూడా మనకి సమాజంలో ఉంటారు. వారి నుంచి ఏ రకంగా మీకు ఇబ్బంది కలుగుతుంది, గుడ్ టచ్ ఏంటంటే, బ్యాడ్ టచ్ ఏంటంటే, ఎటువంటప్పుడు ఎలా స్పందించాలి, ఏదైనా ఇబ్బంది కలిగితే తల్లిదండ్రులకు ఇమ్మీడియట్గా తెలియపరచడం, టీచర్లకు ఇమ్మీడియట్గా తెలియపరచడం, అనవసరంగా దాన్ని మనసులో పెట్టుకుని బాధపడిపోయి ఏ రకమైన అఘాయిత్యాలు చేయకుండా ఉండడము, అయితే ఇతరులతో అనవసరం గొడవ పడకుండా ఉండడము, ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ మేము విద్యార్థిని విద్యార్థినుల్లో ముఖ్యంగా విషయం, విద్యార్థులు కూడా ఇది అవసరమే, మగపిల్లలు కూడా ఇది అవసరమే. అది కూడా మేము వాళ్ళకి చెప్తున్నాము. ఎందుకంటే పోక్సో యాక్ట్ అనేది ఏదో ఆడపిల్లగానే కాదు, చిన్నపిల్ల మగపిల్లలు కూడా వర్తిస్తుంది. ఇటీవల కాలంలో మగపిల్లల మీద కూడా కొన్ని అఘాయిత్యాలు జరుగుతున్న సందర్భాలు ఉంటున్నాయి కాబట్టి ఆ విషయంలో కూడా వాళ్ళని మనం కొంత అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఆ చర్యలో భాగంగానే ఈరోజు ఇక్కడ సివి రామన్ స్కూల్లో కూడా ఈరోజు మేము ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు బాగా స్పందించారు. చాలా మంచి అవగాహన ఉంది పిల్లలకి. ఇది భవిష్యత్తులో వాళ్ళు దీన్ని సద్వినియోగపరుచుకుంటారని మేము ఆశిస్తున్నాం.
ఇవి updates. Keep watching A1.